ఏదైనా బర్త్డే కానీ, మ్యారేజ్ డే కానీ, ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు నేను ఇంట్లో వాళ్ళకి పార్టీ అట్లా ఏం లేకుండా ఏదైనా ఫుడ్ని ఆర్ఫనైజ్లో కానీ, ఎక్కడైనా హాస్పిటల్ దగ్గర కానీ ఇద్దామని అనుకున్నాను. మొన్న బియ్యం పట్టించాం కదా, ఆ బియ్యాన్ని అయితే స్వీట్ చేస్తున్నాను అనమాట. బెల్లం అన్నం అంటాం మేము. తర్వాత పూరీ చేస్తున్నా. ఆ పూరీలోకి కూడా అది అన్హెల్దీ కదా, ఎందుకు అని చెప్పి మునగాకు వేసి తడిపాను అనమాట. మునగాకు ఆరోగ్యానికి కూడా మంచిది. ఎవరికైనా ఫుడ్ పెట్టినప్పుడు కూడా అది మంచి ఫుడ్డే ఉండాలని నాకు అనిపిస్తుంది అనమాట. నేను బేసన్ చేశాను అనమాట. బేసన్ అంటే ఏం లేదు, ఆనియన్స్ అవన్నీ వేసిన తర్వాత కొద్దిగా శనగపిండి కలిపి వేస్తామన్నమాట, అంతే. మేము పూరీలోకి బేసన్ కాంబినేషన్ చేస్తాము. బెల్లం అన్నాన్ని కొద్దిగా దేవుడి ముందు ఉంచి ఆ బియ్యాన్ని మళ్ళీ రోజు వాడుకోవచ్చు కదా అని చెప్పి ఫస్ట్ అయితే దేవుడికి పెట్టాను. మన ఇంట్లో పనిచేసే వాళ్ళ పిల్లలకి బుక్స్కి డబ్బులు కానీ లేదంటే బట్టలు కానీ కొనిస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది, మనకు ఒక ఆత్మ సంతృప్తి ఇస్తుంది అనమాట. ఇప్పుడు చేసిన దాన్ని సెక్యూరిటీ వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చాను.